కాళ్ళు నొప్పులు ఉన్నాయా? సారు సమయానికే వస్తారు. సారు వచ్చే లోపల కొద్దిసేపు, కొద్ది నిమిషాలు మనము ఒక చిన్న మాటని నేను మీతో పంచుకోవాలని నేను అనుకుంటున్నా. దానికంటే ముందు నాకు ఒక పాట పిచ్చ పిచ్చగా నచ్చిందబ్బా. నేను దాన్నే ఇంటా వచ్చా, మా ఇంటికాడ కూడా దాన్నే పెట్టుకొని వింటా ఉన్నా. దాన్ని పాడాలని నేను అనుకుంటున్నా. మరి వస్తుందో రాదో నాకు తెలీదు. ఒకవేళ మీకు వస్తే కలిసి పాడేదానికి ప్రయత్నం చేయండి. పాడతారా? అది ఎట్టొస్తుందో తెలియదు. రాదా? రైట్, ఎవరికి రాదంట. నేనే పాడేదానికి ప్రయత్నం చేస్తా. ఆ చిన్న పాట అందరం కలిసి వచ్చిన పాటరా. రైట్. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. కొట్టండి అందరూ కలిసి చప్పట్లు కొడితే. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. నే పాడేదన్ కొనియాడేదన్, నే పాడేదన్ కొనియాడేదన్, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. మనలను ప్రేమించి ప్రాణమిచ్చిన దేవుడు. కొట్టుగట్టిగా చప్పట్లు. లోయల కంటే లోతైనది నా యేసు ప్రేమ, గగనము కంటే ఎత్తైనది కలువరిలో ప్రేమ, లోయల కంటే లోతైనది నా యేసు ప్రేమ, గగనము కంటే ఎత్తైనది కలువరిలో ప్రేమ. యేసుని ప్రేమ వెలయంతో ఇహమందైనా పరమందైనా, యేసుని ప్రేమ వెలయంతో ఇహమందైనా పరమందైనా వెలకట్టలేని కలువరిలో ప్రేమ. వెలి అయిన ప్రేమ నాకై బలి అయిన ప్రేమ, వెలి అయిన ప్రేమ నాకై బలి అయిన ప్రేమ. ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నా ప్రేమించి ప్రాణమిచ్చేను. పాడదామా? ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చిన దేవుడు. స్తోత్రం, స్తోత్రం. మరణము కంటే బలమైనది పునరుద్ధాన ప్రేమ, మరణపు ముల్లును విరచినది బలమైన ప్రేమ. మరణము కంటే బలమైనది పునరుద్ధాన ప్రేమ, మరణపు ముల్లును విరచినది బలమైన ప్రేమ. రక్తము కార్చి రక్షణ నీచి ప్రాణము పెట్టి పరముకు చేర్చే, రక్తము కార్చి రక్షణ నీచి ప్రాణము పెట్టి పరముకు చేర్చే గొర్రె పిల్ల క్రీస్తుని విలువైన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై వెలి అయిన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై వెలి అయిన ప్రేమ. ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చేను. ప్రేమ పూర్ణుడు ప్రాణ నన్ను ప్రేమించి ప్రాణమిచ్చేను. నే పాడేదన్ కొనియాడేదన్, నే పాడేదన్, కొనియాడేదన్, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును. అందరూ పాడండి. నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసు క్రీస్తుని ప్రకటింతును. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి. హల్లెలూయా. ఈరోజంతా ఇని ఇని నేను పాడిన పాట, ఒకవేళ చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, దయతో మన్నించాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? సౌండ్ పెట్టండి, గట్టిగా చెప్దామా? ప్రతి నెలలో మనం చివరి శుక్రవారం ఈ ప్రార్థన పెడతాం. ప్రతి నెలలో చివరి శుక్రవారం ఈ ప్రార్థన భారముతో కూడుకున్న ప్రార్థన. అవునంటారా కాదంటారా చెప్పండి? కాదా? ఈ ప్రార్థన భారంతో కూడుకున్న ప్రార్థన. భారం అంటే సంఘ బిడ్డలు భోజనాలు రెడీ చేయాలి, మేము వచ్చిపోయేదానికి మాకు బండ్లు కావాలి, ఆ బండ్లకి ఆయిల్ పోయాలి. ఊరికే వస్తాయా? వస్తాయా? ఊరికే రావు. అంటే భారభరితమైన ప్రార్థన. ఎందుకు ఇంత భారభరితమైన ప్రార్థన చేస్తున్నామో తెలుసా? గంగనపాలెంలో, కాకవారిపాలెంలో, శ్రీనివాస సత్రంలో ఎందుకు ఇంత భారభరితమైన ప్రార్థన చేస్తున్నామంటే, నన్ను వినాల, మూడు విషయాలు నా దృష్టిలో పెట్టుకొని మూడు విషయాలు నా దృష్టిలో పెట్టుకుని ఈ ప్రార్థనని జరిగిస్తాం. ఏంటి ఆ మూడు విషయాలు అంటే, నెంబర్ వన్, ఈ నెలంతా కాపాడిన దేవునికి కృతజ్ఞతలు చెప్పడం. మళ్ళీ చెప్తున్నాను, ఈ నెలంతా కాపాడిన దేవునికి కృతజ్ఞతలు చెప్పడం. ఒకసారి అందరూ చెప్పండి నా మాట. ఎందుకు పెడుతున్నాం ఈ ప్రార్థన? నెంబర్ వన్, ఈ నెలంతా కాపాడా కాపాడలేదా? గట్టిగా చెప్పండి, కాపాడా కాపాడలేదా? మా ఎన్నిసార్లు మనకు అనారోగ్యాలు రాలేదు, ఎన్నిసార్లు మనకు శ్రమలు రాలేదు, ఎన్నిసార్లు మనకు ఇబ్బందులు రాలేదు, ఎన్నిసార్లు మనకు కష్టాలు రాలేదు, కన్నీళ్ళు రాలేదు. అయినా కానీ దేవుడు కాపాడలా? కాపాడలా? కాపాడాడు, కాపాడాడు. కాపాడి ఈ రోజు వరకు సజీవంగా పెట్టాడు. అందుకని మొదటిగా ఎందుకు పెట్టాము ఈ ప్రార్థన?
నెలంతా కాపాడిన దేవునికి కృతజ్ఞతలు. స్తోత్రం చెప్పండి. రెండోది, వందవ కీర్తనలో ఒక మంచి మాట ఉంటుంది, చదువుతారా ఒకసారి? చదువుతారా? వందవ కీర్తన చదువుతారా ఒకసారి? మొదటి వచనం చదువుతారా? త్వరగా, సార్ వచ్చారు, త్వరగా చ లోపలికి వస్తారులే. వందవ కీర్తనలో ఒక మంచి మాట ఉంటుంది, చదువుతుంది మొదటి వచనం.
సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
చాలు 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 నాన్న, ఒక మంచి మాట ఉంది అక్కడ, మీరు గమనించండి. యెహోవా దేవుడని తెలుసుకొనండి, ఆయనే మనల్ని పుట్టించెను, ఆయన మనం వారం. కాబట్టి మనం ఏం చేయాలా? రెండు వచనం, సంతోషముతో యెహోవాను సేవించండి. ఈ దినాన్ని ఎందుకు పెట్టుకున్నామంటే సంతోషముతో దేవుణ్ణి సేవించడానికి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఎందుకు పెట్టుకున్నాం చెప్పండి? ఎందుకు పెట్టుకున్నాం? సంతోషముతో దేవుణ్ణి సేవించడానికి. ఎప్పుడైనా సరే దేవుణ్ణి సేవించేటప్పుడు ఎలా ఉండాలంటే సంతోషంగా ఉండాలా. మన ముఖాల్లో సంతోషం ఉండాలా, మన మాటల్లో సంతోషం ఉండాలా. సంతోషముగా దేవుణ్ణి మనం ఎప్పుడైనా సరే సేవించాలా. దేవునికి ఇచ్చేటప్పుడు కావచ్చు, దేవునికి పెట్టేటప్పుడు కావచ్చు, సంఘానికి వచ్చేటప్పుడు కావచ్చు, మనం ఎలా రావాలంట? సంతోషంగానే రావాలా, సంతోషంగా సేవించాలా. నువ్వు మొహం మలమల మార్చుకుంటా, నీవు మనసులో ఏదో పెట్టుకుని దేవునికి ఇచ్చినా, దేవునికి పెట్టినా, దేవుని దగ్గరకు వచ్చినా దానికి ఫలితం ఉండదు. కాబట్టి ఏం చేయాలంట? సంతోషంగా దేవుని సేవించేదానికి ఈ దినాన్ని పెట్టుకున్నాం. సరే సార్ వచ్చారు. ఇంకొక మాట దాన్ని కూడా చెప్పేసి సార్కి సమయం ఇచ్చేద్దాం. ఎందుకు ఈ ప్రార్థనను పెడుతున్నాం ప్రతి నెల అంటే, నేను మూడు విషయాలు నా దృష్టిలో పెట్టుకొని పెడుతున్నాను. ఏంటి ఆ మూడు విషయాలు అంటే రెండు చెప్పేసా, చెప్పండి చెప్పండి. నెంబర్ వన్, ఈ నెలంతా కాపాడిన దేవునికి కృతజ్ఞతలు చెప్తా. మొదటిది కృతజ్ఞతలు చెప్పేదానికి పెట్టుకున్నాం. రెండవది, ఆయన మనలను పుట్టించాడు కాబట్టి సంతోషముగా ఆయనను మనం సేవించేదానికి, అది రెండవది. సంతోషంగా, నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుణ్ణి స్తుతించడం, దేవుని సన్నిధికి రావడం అంటే ఎలా రావాలంట? సంతోషంగా ఉండాలా, సంతోషంగా ఉండాలా. ఇంట్లో ఉండే బాధలన్నీ కాసేపు పక్కన పెట్టి, ఇంట్లో ఉండే సమస్యలు శ్రమలన్నీ పక్కన పెట్టి దేవుని మందిరంలో మాత్రం ఎట్టుండాలా? నాకు ఒక విషయం తెలుసు నాను, మీరు సంతోషంగా ఉన్నారా లేరా అని క్యాచ్ చేయొచ్చు. ఎందుకంటే మీ ముఖమే చెప్తుంది. బైబిల్ అంటది, సంతోష హృదయం ఉంటేనంట ఆ హృదయం ముఖమునకు తేటనిచ్చును. అంటే కలగా ఉంటుంది. లోపల సంతోషం ఉంటే ముఖం కలగా ఉంటుంది. లోపల బాధ ఉంటే మరి అది ఎర్రంగా ఉండే మొహం అయినా నల్లంగా కనపడుతుంది. ఇంకా నల్లంగా ఉండే మొహం అయితే అసలే చూడలేము అన్నమాట. కాబట్టి ఆయన మనల్ని పుట్టించాడు కాబట్టి ఆయన మనం సంతోషంగా సేవించేదానికి, ఆరాధించేదానికి ఈ ప్రార్థన పెట్టుకుంటున్నాం. లాస్ట్ అండ్ ఫైనల్ మూడోది, ఎందుకు మనం దీన్ని పెట్టుకున్నామంటే ఇది చాలా ప్రాముఖ్యం. ఎందుకు ఈ ప్రార్థనలు జరిగిస్తున్నామంటే ఒక్క మాట చూడండి, యాకోబు పత్రిక ఒక్క మాట, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయం పద్నాలుగు పదిహేను రెండు వచనాలు చూద్దాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగు పదిహేను రెండు వచనాలు చూద్దాం. ఇది చాలా ప్రాముఖ్యం. ఎందుకు ఈ ప్రార్థనలు పెడుతున్నాం నెల నెల, భారమైనా సరే, కష్టమైనా సరే, దూరమైనా సరే, మీరు తెలుసుకోవాలా. మూడోది చదువుతారా చదువుతారా దాన్ని, ఆ రెండు వచనాలు?
సంభవించునో రేపేమి సంభవించునో
అయ్యా, రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే.
మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభువు చిత్తమైతే
గనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని.
మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను.
ఇది మూడవది. ఎందుకు పెడుతున్నాం ఈ ప్రార్థనలు నెల నెల అంటే దానికి కారణం మూడవది ఇదే. ఏంటి మూడవది చూడండి, పద్నాలుగు వచనం, రేపేమి సంభవించునో మీకు తెలీదు. అంటే మనకు ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పాలా? తెలుసా తెలీదా? రేపు సంగతి కాదు, కాసేపటికి ఏం జరుగుతుందో తెలుస్తుందా? తెలుస్తుందా? కొన్ని సంవత్సరాల క్రితం మా ఊర్లో జంట ఆత్మహత్యలు జరిగాయి. ఇద్దరు చనిపోయారు, జంట ఆత్మహత్యలు. వాళ్ళు ప్రేమికులంట.
ఆ ప్రేమని ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదేమో, మొత్తానికి పెద్ద గొడవలు పడ్డాయి. ముందు వాడు ఆ అమ్మాయి ఇంట్లోనే ఊరేసుకొని చచ్చిపోయాడు. ఆ అమ్మాయి ఇంట్లోనే ఊరేసుకొని చచ్చిపోయాడు. ఆ అమ్మాయే దించి కింద పండేసింది. వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి పండేసి ఏడుస్తూ ఉన్నారు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఈ అమ్మాయిని అడుగుతున్నారు, దీనివల్ల నేను చచ్చిపోయాడు వాడు, దీనివల్ల నేను చచ్చిపోయాడు వాడు అని. రెండే రెండు నిమిషాలు ఆ అమ్మాయి కూడా ఊరు ఆ ఇంట్లోకి వెళ్ళి ఊరు పెట్టుకుని ఆ అమ్మాయి కూడా చనిపోయింది. చాలామందికి ఆశ్చర్యం, అరే ఇప్పుడే కదా ఇతను ఈ పిల్లల దగ్గర ఉండింది, ఏం జరిగింది అని అంటే క్షణంలో రెండు నిమిషాల్లో ప్రాణాన్ని వదిలేసింది, పోగొట్టుకునింది. ఎందుకు చెప్తున్నానంటే మనకు ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలీదు. మాట్లాడుతున్న నేను కావచ్చు, వింటున్న మీరు కావచ్చు, అవునా కదా? ఆవిరి వంటి వారు అని vakyam అంటుంది. ఆవిరి అంతలో కనబడుతుంది, మాయమైపోద్ది. అందుకనే ప్రతి నెల మనం అందరం ఇలా కలుసుకుని aradhana చేస్తే అందరి ముఖాలు చూసినట్టుంటుంది కదా, సంఘస్థులు అందరి ముఖాలు చూసినట్టుంటుంది. అరే పలానా వ్యక్తిని నేను పోయిన నెలలో చూశాను, ఆరాధనకు వచ్చాడు, మందిరానికి వచ్చాడు, ప్రభు చిత్తమైతే ఇది అది చేస్తామని అనుకోవాలి మనం. ఒకవేళ మనం మాట్లాడుకుని అయ్యా ఒకసారి మా ఇంటికి రా అయ్యా అని ఎవరన్నా మనల్ని పిలిచారనుకో, మనం చెప్పాల్సిన మాట ఏంటో తెలుసా? దేవుని చిత్తమైతే వస్తాం. ఎందుకంటే ఒకవేళ ఎప్పుడు ఏది జరుగుతుందో మనకు తెలియదు. ఆ మూడు ఉద్దేశాలు మైండ్లో పెట్టుకొని నేను ప్రతి మాసం ఈ కార్యక్రమాలు చేస్తూనే పోతున్నాం, దూరమైనా భారమైనా ఎంతైనా సరే. ఎందుకు అని అంటే ఈ మూడు అంశాలు చెప్పండి టకటక. నెంబర్ వన్, ఎందుకు పెడుతున్నాం ఈ ప్రార్థనలు? నెలంతా కాపాడిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించేదానికి. రెండవది ఎందుకు పెడుతున్నాం? ఆయన మనల్ని పుట్టించాడు కాబట్టి సంతోషంగా ఆయన్ని మనం సేవించేదానికి. మూడోది చెప్పండి, ఎందుకు పెడుతున్నాం? మనం ఎప్పుడు ఏది జరుగుతుందో మనకే తెలియదు కాబట్టి ఈ క్షణాన మనం అందరం కలిసి సంతోషంగా ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటూ దేవుని చిత్తమైతే రేపు నెలలో మళ్ళీ మనం కలుసుకుంటాం అన్నట్టుగా బిడ్డ. అందుకనే ఈ ఉద్దేశాన్ని పెట్టి చేస్తున్నా. కానీ కొంతమందికి ఏంటంటే హే వీళ్ళకి ఏమి పని పాట ఉండదు, ఊరికే తిరుగుతుంటారు, ఆడకు రమ్మంటుంటారు, ఈడకు రమ్మంటుంటారు, బండ్లు వేసుకొని పరిగిస్తుంటారు అని అనుకుంటారు. కాదు కాదు బిడ్డ. కాబట్టి ప్రతీ నెల జరిగేటువంటి ఈ కార్యక్రమం దేవుడు ఎల్లప్పుడూ జరిగించాలన్నటువంటిదే నా నా యొక్క ఉద్దేశం. అటువంటి మహా గొప్ప krupa దేవుడు మనకు అనుగ్రహించి ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల దేవుడు జరిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. అసలు మోక మోకరిస్తే ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మన మధ్యలో పాస్టరమ్మ ప్రార్థనలు పెడుతుంది. మన మధ్యలో పాస్టరమ్మ ప్రార్థనలు పెడుతుంది. Praise the lord.